సో ఎలా జరిగిందండి ఇక్కడ?
ఆ రోజు పొద్దున్న వచ్చిరండి, 6, 7 o'clock 8 o'clock వచ్చిర్రు.
ఓకే,
ఎలక్ట్రికల్ అంతా బంద్ చేసిర్రు.
ఏమైనా నోటీసులు మీకు అలా ఇచ్చారా?
ఏం నోటీసులు లేవు, ఏం లేవు. ఒక 2000 మంది కార్మికులకు ఉపాధి కల్పిస్తున్నాం ఈడ. వాళ్ళ పిల్లలు అందరూ ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, అందరం అన్యాయం అయిపోయారు. ఒక నోటీస్ ఇచ్చి ఒక 2 నెలలు టైం ఇస్తే ఏదో చేసుకుంటాము, ఏం చేసుకోనీకే వీలు లేదు. వచ్చి కూలగొడుతూనే ఉన్నారు, రౌడీ లేక వస్తారు. మేము ఒక దీంట్లో ఉన్న రా మెటీరియల్ తీసుకుపోదామంటే కూడా మా మీకు పోలీసు వాళ్ళు వచ్చారు.
అంటే వాళ్ళు ఏమంటున్నారు అంటే మీరు అక్రమంగా కట్టిర్రు, అక్రమంగా కట్టిన ఇవన్నిటిని మేము కూల్చేస్తున్నామని వాళ్ళు అంటున్నారు. మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మాది 1980 అండి ఇది. మా తాత, మా పెదనాన్న వాళ్ళ డాడీ వాళ్ళ నాన్నగారు కొన్న పొలం ఇది.
అబ్బా, అప్పటి నుంచి మీరు ఇక్కడే ఉంటారు. అప్పటి నుంచి ఎలాంటి ఇట్లా ప్రాబ్లం రాలేదు. సడన్ గా ఒకటేసారి వచ్చి కూల్చేసేసరికి మీరు కూడా ఎక్కడ ఉండాలి ఏంటి మరి?
మాకు అసలు ఏం అర్థమవుతలేదు. అవి అందరు చూడండి, మీ కళ్ళారా చూస్తున్నారు కదా అందరూ. ఒక 2000 మంది ఇక్కడ బతుకుదేరు చేస్తుండే,
అవును, నేను కూడా అదే చూస్తున్నా. ఇప్పటికీ కూడా చాలా మంది అయితే మనకి ఇక్కడ చాలా పబ్లిక్ కూడా కనిపిస్తున్నారు. పాపం ఇప్పుడు వాళ్ళ లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయినట్టే.
స్పాయిల్ అయిపోయింది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళు. ఇక ఎట్లా చేస్తారో వాళ్ళకే తెలియాలి అసలు.
సో ఓకే, ఇప్పుడు ఫైనల్గా అయితే మరి హైదరాబాద్ కూల్చేసిర్రు. మీరేం కోరుకుంటున్నారు? అంటే నష్టపరిహారాన్ని కానివ్వండి, మీరు ఇప్పుడు ఏ hydra నుంచి కానివ్వండి, గవర్నమెంట్ నుంచి కానివ్వండి, మీరు ఏం కోరుకుంటున్నారు?
అవునండి, ఎఫ్టీఎల్ అంటే ఎఫ్టీఎల్ బార్డర్ ఫిక్స్ చేయాలి. వాళ్ళు బార్డర్ ఫిక్స్ చేయండి, ఏం ఫిక్స్ చేయండి, వచ్చి మరి ఎఫ్టీఎల్ ఉందని చెప్పి గూగుల్ మ్యాప్లో చూసుకొని వస్తే ఏం అర్థం అది?
అవును
ఎఫ్టీఎల్ బార్డర్ ఫిక్స్ చేయాలి. అలుగు ఉంటుంది, అలుగు పోయినాక నిండిందే ఎఫ్టీఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్. అలుగు లేదు, ఏం లేదు, తీసేసినాం. ఇది ఆల్రెడీ చెరువుకు నాలా టైప్ చేసిర్రు అంతా వాటర్ పోనీకి.
అవును,
అసలు వాటరే స్టోరేజ్ కాదు అసలు. అసలు ఇది లోకల్ రాజకీయాల కుట్ర అండి ఇది.
అంతే.
అంతే,
సో అంటే ఎక్కువ వరకు అయితే నార్మల్ పీపుల్స్ అంటే మిడిల్ క్లాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎక్కువ టార్గెట్ చేస్తుంది అంటారా?
అది కరెక్ట్, అది కరెక్టు.
మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేము మా చిన్నప్పటి నుంచి ఉంటున్నాం ఇక్కడనే మేము.
మీ తండ్రి తాతలు అందరు ఇక్కడే.
మా తండ్రి ఇక్కడనే ఉంటారు. అంతే. ఎందుకంటే ఇక్కడ ఒక నెల రోజులు 2 నెలల ముందు ఒక నోటీస్ ఇస్తే ఏమైనా చేసుకుంటాం.
కొంచెం సామాన్లన్నా మీరు తీసుకునే అవకాశం ఉంటుండే.
తీసుకోని కోసం వచ్చి గంట టైం ఇస్తున్న తీసుకోరంటే ఒక ఫ్యాక్టరీ ఖాళీ చేయడానికే ఒక 15 నుంచి 20 డేస్ పడుతుంది.
అవును, అప్పటి నుంచి ఇంకా మీరైతే ఇంకా అసలు ఇవి అట్లీస్ట్ ఇవన్నీ తీసుకోవడానికి కూడా మీకు అయితలేదు అసలు.
అసలు ఏం లేదు అసలు. ఇట్లా బండ్లు వచ్చి కొడుతూనే ఉన్నారు, టకా టక్ టకా టక్ కొడుతుంటే ఏం చెప్పాలి మేము.
కానీ చూస్తుంటే ఏంటంటే చాలా వరకు అయితే మీరు నష్టపోయినట్లయితే కనిపిస్తుంది.
చాలా నష్టపోయామండి
కొన్ని లక్షల వరకు మినిమం ఎంత నష్టపోయారు మీరు?
మేము. ఒక 10 కోట్ల దాకా నష్టపోయారండి.
అబ్బాబ్బాబ్బా. అంటే ఇక్కడ మనం చాలా ఫ్యాక్టరీలు చూస్తున్నాం కదా, చాలా షెడ్లు అయితే చూస్తున్నాము, ఎన్నో షెడ్లు అయితే ఇక్కడ ఉన్నాయి, అన్ని కూల్చివేశారు.
10
కొంచెం కూడా అంటే అసలు తీసుకునే అవకాశం కూడా లేకుండా మొత్తం ఇక్కడ ఉన్న అన్ని ధ్వంసం చేశారని చెప్పొచ్చు. రేకులు కానివ్వండి, రాడ్లు కానివ్వండి, అందులో ఉన్న సామాన్ ఏదైతే క్వాలిటీ సామాన్ ఉంటుందో అది తీయడానికి అయితే సమయం పడుతుంది. అలాంటి సమయం కూడా ఇవ్వకుండా అయితే మొత్తం అయితే ఇక ధ్వంసం చేశారనే చెప్పొచ్చు. ఇప్పుడు అవి కూడా సరి చేసుకుందామన్నా సరి చేసుకోలేని పరిస్థితి. రేకులు కానివ్వండి, రాడ్లు కానివ్వండి, అన్నీ ఇంకా అవి డ్యామేజ్ అయిపోయినాయనే చెప్పొచ్చు కదన్నా.
అన్నీ డ్యామేజ్ చూస్తారు కదా మీరు, పనికి రాకుండా అసలు దాన్ని మిషన్లు పెట్టి కొడుతున్నారు అంటే వాళ్ళు మేము అదే మీరు ఆగండి, మేము ఆగండి, మేము చేసుకుంటాము, ఒక 2 డేస్ టైం ఇవ్వండి, మిషనరీ అంతా బయటకు తీసుకుంటాం అంటే కూడా టైం ఇవ్వలేరు వాళ్ళు. 2 గంటలలో ఏం చేస్తామండి?
అవును,
2 గంటలలో ఏం చేస్తాం? ఏం చేయలేము కదా.
సో ఎలా జరిగిందండి ఇది? Hydra ఎలా కూల్చివేశారంటే ఎప్పుడు జరిగింది, ఎట్లా జరిగింది?
అన్న 31 పొద్దు పొద్దుగల వచ్చి మొత్తం వల్లకట్టు అన్న. మేము ఇక్కడ 100 మంది పని చేసిన ఉన్నాం అన్న. చూడు అన్న, మొత్తం ఇప్పుడు కూడా ఖాళీ చేస్తున్నాం ఫ్యాక్టరీ. టైం కూడా ఇవ్వలే కొంచెం కూడా. మా సేట్ది మొత్తం లాస్ చేసి పోయిండు
ఎంత లాస్ అయ్యారు అన్న?
సార్. చాలా లాస్ అయింది సార్.
సో మీరు ఎంతమంది ఉంటుండే ఇక్కడ? అంటే
ఇక్కడ 100 మంది ఉంటాం మేము పని చేయడం. ఇక్కడ 100, అక్కడ చాలా ఫ్యాక్టరీ వాళ్ళ కొట్టిండు అన్న.
దగ్గర 100 మంది 1000 మంది దాకా మీరు ఉంటారు.
ఇక 1000 మంది ఉండాలన్న. మొత్తం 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 లాస్ చేసి ఉండు చూడన్న.
సో అందరు
మొత్తం ఇప్పుడు కూడా ఫ్యాక్టరీలో మొత్తం ఖాళీ చేస్తున్నాం. ఇక్కడ చూడు, అక్కడ మొత్తం చూడు అన్న, మొత్తం ఎట్లా చేసిండు. ఎట్లా బతకాలమన్నా మేము?
మీకు తీసుకునే టైం కూడా ఇవ్వలేడు అన్నట్టు.
టైం కొంచెం కూడా టైం ఇవ్వలే అన్న.
అంటే వస్తువులు.
మొత్తం వచ్చి పొద్దు పొద్దుగాల మొత్తం వల్ల కొట్టిండు. జేసీబీ తీసుకొచ్చిండు, 10-15 జేసీబీ తీసుకొచ్చిండు, మొత్తం వల్ల కొట్టిండు. చూడు ఎట్లా చేయాలా మేము?
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ మీరు?
ఇక్కడే ఉంటాం మేము అన్న, చిన్న నుంచి ఇక్కడ ఉంటాం.
ఓకే, చిన్నప్పటి నుంచి మీరు ఇక్కడనే ఉంటారు. సో అప్పటి నుంచి ఎలాంటి ప్రాబ్లం రాలేదు, కానీ డైరెక్ట్ ఒకటేసారి హైదరాబాద్ వచ్చి కూల్చివేసరికి మీరు కూడా షాక్ అయిపోయారు కావచ్చు.
ఇక్కడ మొత్తం షాక్ అన్న. టైం కూడా ఇవ్వలే అన్న మొత్తం పని ఫ్యాక్టరీ ఖాళీ చేయడానికి.
ఓకే, సో మరి ఎట్లా మీకు ఎంత నష్టపరిహారం అంటే మినిమం ఎంత లాస్ వచ్చిందన్న?
చాలా వచ్చింది అన్న, 50 అట్లా వచ్చింది అన్న.
మీరు అంటే ఏం కోరుకుంటున్నారు మరి?
అన్న అది అట్లా కనిపిస్తుంది అన్న, మొత్తం లాస్ అయింది మొత్తం.
అంటే ఒకవేళ ఇప్పుడు hydra నుంచి మీకు కావాలి అనుకుంటే, గవర్నమెంట్ నుంచి కావాలనుకుంటే మళ్ళీ ఏం కావాలి మీకు?
మాకు లాస్ ఎంత అయింది అది చేయాలా ఇప్పుడు.
అట్లీస్ట్ లాస్ ఇచ్చినా మీకు బెనిఫిట్ అంటారు.
మొత్తం మేము కూడా పని చేసిన అన్న. ఇప్పుడు 5 మంది ఉన్నాం ఇక్కడ, మొత్తం పోయిండు, అక్కడ ఇక్కడ పోయింది మొత్తం.
మీరంతా మీ కుటుంబ సభ్యులంతా దీని మీదే బ్రతుకుతుండే.
మొత్తం చిన్న నుంచి అప్పుడు ఇప్పుడు కూడా ఇట్లా కాలే అన్న. ఇప్పుడు ఫస్ట్ టైం అయింది ఇట్లా.
అంటే మనం ఇక్కడ చూస్తున్నాం కదా, చిన్నప్పటి నుండి వీళ్ళైతే ఇక్కడే వర్క్ చేసుకుంటూ అయితే ఉన్నారు. అంటే వీళ్ళు ఒక ఫ్యామిలీతో పాటు, అంటే వీళ్ళకి కూడా పిల్లలు ఇలా ఉంటారు కాబట్టి సో ప్రతి ఒక్కరైతే ఇక్కడ మనకి చూస్తున్నాం ఎంతో మంది కొన్ని వందల వర్కర్స్ అయితే ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళందరికీ ఇది ఒక ఈ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో ఇక్కడ ఉన్న షెడ్స్ అయితే ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఉన్న ఓనరే వాళ్ళకైతే ఫుడ్ పెడుతుండే, అంటే వాళ్ళకి ఒక జాబ్ ఇచ్చి వాళ్ళకి శాలరీలు ఇస్తుండే ప్రతి ఒక్కరికి. వాళ్ళకి అంటే కొన్ని వందల మంది వేల మంది ఇక్కడైతే వర్క్ చేస్తున్నారు. సో ఇప్పుడు వాళ్ళందరికీ ఎలాంటి వర్క్ కూడా లేదు, వాళ్ళందరూ ఇప్పుడైతే ఖాళీగా ఉన్నారు. సో మేమందరం ఎలా బ్రతకాలి, మేమందరం దీని మీదే బ్రతుకుతుండే కొన్ని 10-15 సంవత్సరాల నుండి అయితే మేము ఇక్కడ ఉంటున్నాము, నివసిస్తున్నాము. మేము ఇప్పుడు ఎలా బ్రతకాలి అనేది కూడా వాళ్ళు అంటున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా చాలా కొన్ని కోట్ల వరకు అయితే లాస్ అయిందని కూడా అంటున్నారు. అంటే ఇక్కడ మనం చూస్తున్నాం ఆల్రెడీ కొన్ని ఆల్రెడీ 20-30 షెడ్లను అయితే కూల్చివేసిన విజువల్స్ కూడా మనం చూస్తున్నాము. సో వాళ్ళకు కూడా అంటే న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరినైతే అంటే hydra కూడా కరెక్ట్గానే చేస్తుంది. FTL అదేవిధంగా ఇప్పుడు ఉన్న బఫర్ జోన్లో ఏదైతే ఉందో ప్రతి ఒక్కరిని అయితే కూల్చివేయడం అయితే జరుగుతుంది. హైదరాబాద్లో ఎక్కడ కూడా ఏ ఏరియాని కూడా వదలడం అయితే లేదు. సో చూడాలి ముందు ముందు కూడా మళ్ళీ hydra ఎలాంటి డిసిషన్ తీసుకుంటుంది, ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా చూడాలి.